నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన, ఆయన స్వభావం, ఆయన మనస్తత్వం ప్రస్తుతం దీని మీదే చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, పల్నాడు పర్యటనలో ఏం జరిగిందో. ఇక్కడ పల్నాడు పర్యటనలో ఒక కార్యకర్త, ఒక పెద్ద ఆయన కారు చక్రాల కింద పడిపోయాడండి. కారు చక్రాల కింద పడిపోయాడు. అది అది వేరే కారు కింద పడ్డాడేమో అని చెప్పి ఇన్ని రోజులు అనుకున్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత ఇది ఆయన కాన్వాయ్లో ముందు వెహికల్లో ఏదో ఢీ కొట్టింది, తీవ్ర గాయాల పాలయ్యి చనిపోయాడని చెప్పి అనుకున్నారు. కానీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించే ఆ కారు చక్రాల కిందే పడ్డాడని చెప్పి ఇప్పుడు వీడియోలు బయటకు వచ్చేసరికి ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. పోలీసులు విచారణకు పిలుస్తూ ఉన్నారు. ఆయన వ్యక్తిగత బృందాన్ని, ఆయన భద్రతా సిబ్బందిని పిలిచారు విచారణకి పోలీసులు. ఎందుకంటే వాళ్ళకి లేటెస్ట్గా దొరికినటువంటి వీడియోలు, అక్కడ ఉన్న డ్రోన్ కెమెరాకి సంబంధించిన వీడియోలు, సీసీ ఫుటేజ్లు అన్నీ పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి కారు చక్రాల కింద నలిగి చనిపోయాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అంతా చూస్తూ ఉన్నారు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ ఉన్నారు. ఆ ఒక కార్యకర్త నలిగిన తర్వాత ఒకసారి ఆగిందండి, కారు ఆగింది. ఆగిన తర్వాత అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు, అతన్ని కొంచెం సైడ్కి తీయండి. కారు కింద పడ్డ అతన్ని బయటికి తీశారు బయటికి తీశారు తర్వాత యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ముందుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత కారులో ఎక్కి కూర్చున్న తర్వాత ఆ డ్రైవర్ చెప్తాడండి జగన్మోహన్ రెడ్డి గారికి, సార్ మన కారు కిందే అతను నలిగి తీవ్ర గాయాల పాలయ్యాడు తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసి ఉండాల్సింది? వెంటనే అక్కడ ఆ కాన్వాయ్లో ఏదన్నా వైద్యానికి సంబంధించిన కిట్ ఏదో ఉంటే, ఎందుకంటే ఒక పెద్ద నాయకుడు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు డెఫినెట్గా అందులో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది, ప్రాథమిక చికిత్స చేసే కిట్ తప్పనిసరిగా ఉంటుంది. ముందు అతనికి ఫస్ట్ ఎయిడ్ చేయండి, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళండి, మన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫాస్ట్గా అతను ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని జగన్మోహన్ రెడ్డి గారు అని ఉండాల్సిందే. పట్టించుకోలేదండి. దీన్ని బట్టి అదే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పట్టించుకోలేదు. ఆ కార్యకర్త అంత గాయాల పాలై పడిపోతే ఎందుకు కనీసం మినిమం అంటే మినిమం మానవత్వం లేకుండా ఎందుకు ప్రదర్శించాడు అనేది ఇక్కడ అందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా ఆ పల్నాడు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఈ ఈ ఫోటో చూడండి, ఆయన పడిపోయి ఉన్నాడండి, పక్కకి తీశారు, ఆసుపత్రికి ఎలాగో తీసుకెళ్ళలేదు వీళ్ళు, ఆ తుప్పల్లో పడేసి వదిలి వదిలేసి ఎట్లా వెళ్ళిపోతారండి? కనీసం ఆ పార్టీ కార్యకర్తలు కూడా అరే మనలాంటోడే కదా, మనలాంటి మనిషే కదా, కనీసం మానవత్వం చూపించాలి కదండి. ఆసుపత్రికి తీసుకెళ్ళి వెంటనే చికిత్స చేసుంటే బతుకుండేవాడేమో. ఆన్ the spot వెంటనే వేగంగా స్పందించి ఆసుపత్రికి తీసుకెళ్తే బతికి ఉండేవాడేమో. అట్లా పక్కన పొదల్లో పడేసి వెళ్ళిపోయారు, ఎవడు పట్టించుకోవాలా. అక్కడున్న స్థానికులు, పోలీసులు వెంటనే సమాచారం తెలుసుకున్న తర్వాత అప్పుడు తీసుకెళ్లారు హాస్పిటల్కి. అప్పటికే జరగాల్సినటువంటి ఘోరం జరిగిపోయింది, చనిపోయాడు పాపం ఆయన. పాపం పూలు చల్లుదామని చెప్పి ఆయన నాయకుడి మీద అభిమానం పెంచుకుని వస్తే కారుతో తొక్కేసినటువంటి పరిస్థితి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు.
ఆయన కారు కింద పడ్డ విషయం ఆయన కారు లోపలికి వెళ్ళిన తర్వాత డ్రైవరు వెనకాల ఉన్నోళ్ళు చెప్తారు షూర్గా. కానీ కావాలని చెప్పి దీన్ని స్కిప్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వదిలేశారు, కామైపోయారు. క్లియర్గా అర్థమవుతుంది. తెలిసినా ఈ విషయం మళ్ళీ ఎందుకు తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ మళ్ళీ రాజకీయం మాట్లాడుతూ ఉంటారు, మళ్ళీ మన మీద విమర్శలు చేస్తూ ఉంటారు, సో దీన్ని అట్లా తొక్కిపెట్టేయండి అని అన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారండి తర్వాత రోజు. అక్కడ ఆ పల్నాడులో ఆ కార్యక్రమం జరిగిన తర్వాత అయినా, ఆ సాయంత్రం అయినా, ఆ రాత్రి అయినా కనీసం ఇతనికి ఎట్లా ఉంది, అప్పటికే చనిపోయాడని సమాచారం వచ్చింది. మరి ఆ కుటుంబ సభ్యులకి నేనున్నాను, నేను అండగా ఉంటాను ఏమన్నా మాట్లాడారా? లేదు, మొత్తం వదిలేశారు. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి చెవిరెడ్డి గారిని ఎట్లా అరెస్ట్ చేశారు, ఒక అమాయకుడిని ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఆయనకి ఈ కేసుతో ఏ సంబంధం ఉంది, ఇవన్నీ విషయాలు మాట్లాడారు. కానీ నేను నేను పల్నాడు వెళ్ళినప్పుడు నిన్న నేను అక్కడ ఒక కార్యకర్త మన కాన్వాయ్లోనే మన వెహికలే గుద్ది చనిపోయాడు కదా, ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను, సరే మీ వెహికల్ వల్ల అతను చనిపోలేదు అని మీరు అప్పటికీ ఇంకా భావిస్తూ ఉంటే కనుక మీ పర్యటనలోనే చనిపోయాడు కదండి, మరి ఆ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటుందని చెప్పి ఆ ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పలేకపోయారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినా ఉద్దేశపూర్వకంగా ఈ విషయాన్ని దాచిపెట్టారు అని అర్థమవుతోంది. ఇది చాలా దారుణం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పర్యటన ఇట్లా హింసాత్మకంగా మారుతుందండి. ఆయన రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తల నరికినట్టు ఈ డైలాగులు వినటానికి, రిపీట్ చేయటానికి ఆయన ఉత్సాహం చూపించారు. కానీ అరే నా పర్యటనలో ఒక కార్యకర్త చనిపోయాడన్న బాధ కనీసం ఆయనకి ఎందుకు లేదు? ఇది ఈ హ్యుమానిటీ యాంగిల్లోనే అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. కనీసం విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలి కదా, కనీసం ఆలోచన ఆ దిశగా చేయాలి కదా. ఇంకా ఆయనకి ప్రజల పట్ల ఏం ప్రేమ ఉంటుంది? దీని గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్షానికి పరిమితం అయిపోయిన తర్వాత చాలా పర్యటనలు చేశారండి. మొన్న పొదిల్లో లేటెస్ట్గా ఏం జరిగింది? రాళ్ళు తీసుకుని కొట్టారు మహిళలు. ఓ పక్కన రోడ్డు పక్కన ప్లకార్డులు పట్టుకుని ఆ రాజధాని మహిళల్ని వేశ్యలుగా మాట్లాడారు మీ ఛానల్లో, దయచేసి స్పందించండి అని చెప్పి ప్లకార్డులు పట్టుకుంటే రాళ్ళు వేసుకుని కొట్టారు, తలలు పగిలిపోయిన పరిస్థితి ఉంది. పోలీసులకు కూడా గాయాలయ్యాయి. మళ్ళీ ఏమంటారు, ఆ రాళ్ళు వేసింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా వాళ్ళలో చొరబడి వాళ్ళే రాళ్ళు వేసి కొట్టారు, మా మీదకి నెట్టేశారని మాట్లాడుతూ ఉన్నారు. అని ఏ పర్యటన చేసినా ఈ విధంగా వివాదాస్పదం అవుతుంది. ఆ తర్వాత రాప్తాడులో హెలికాప్టర్ని ఎరగొట్టేశారు. అసలు శాంతి భద్రతలు లేవు ఈ రాష్ట్రంలో. వాళ్ళ కార్యకర్తలు ఒక ప్లాన్ ప్రకారం మీదకి వెళ్ళిపోయి హెలికాప్టర్ వరకు వెళ్ళిపోయి డోరు విరగ్గొట్టే పరిస్థితి వరకు వాళ్ళంతా వాళ్ళే క్రియేట్ చేసుకుని ఇది శాంతి భద్రతల సమస్య ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కనీస భద్రత కల్పించట్లేదు ఈ ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నారు.
సో వరుసగా ఏ పర్యటన తీసుకున్నా ఒక రచ్చరచ్చ, ఒక గందరగోళం, రక్తసిక్తమయ్యే పరిస్థితులు, ఇంత హింసాత్మకంగా ప్రేరేపితమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆయన కాలు అడుగు పెడితే చాలు ప్రజలందరూ భయపడిపోతున్నారు. అసలు ఏంది ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇంత రచ్చ ఎందుకు చేస్తూ ఉన్నారు? ప్లకార్డులు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మేమే, వచ్చిన తర్వాత తలలు నరికేస్తాం అనటాలు, Jagan two point O cinema చూపిస్తాం, ఇదే రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పర్యటనకి బయటకు వస్తున్నారంటే ఆ పర్యటన ప్రాంతాల్లో ప్రజలు గజగజ వణికిపోతున్నారు, మళ్ళీ ఇక్కడ ఏం జరుగుతుందిరా నాయన అని. అలాంటి ఒక భయకల్పిత వాతావరణం కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు ఆల్రెడీ పోలీసులు ఈ కేసుకు సంబంధించి విచారణ చేస్తూ ఉన్నారు, కొంతమందిని పిలిచారు. ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి విచారిస్తారు, ఆయనకి నోటీసులు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. విచారిస్తే ఆయనకి తెలిసి కూడా ఆయన స్పందించలేదు అని కనుక బయటపడితే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సుకుని ఆయనకి తెలిసినా సరే ఈ విషయాన్ని ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టారు అని అనుకుంటున్నారా? ఇదే నిజమని భావిస్తూ ఉన్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.